ఆధారం దొరికింది.
అంతే.
టోటల్గా 240 కోట్లు అక్రమాలు జరిగినాయి.
హ్మ్. హ్మ్.
120 కోట్లు ఖర్చు పెట్టారు.
హ్మ్.
120 కోట్లు ఖర్చు పెట్టారు.
హ్మ్.
220 కోట్ల రూపాయలు 240 కోట్లు తేడా వచ్చింది.
అవును.
అది లెక్క. మొత్తం 370 కోట్లకు గాను అది లెక్క చెప్తుంది.
అవును. హ్మ్.
10 కోట్లు ట్యాక్సు, 140 కోట్లు 120 కోట్లు వాళ్ళకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవును.
మిగతా 240 కోట్ల రూపాయలు తిన్నారన్నటువంటి వీళ్ళు చెప్తారు.
అందులో 27,00,00,000కి ఆధారం ఉంది. అది చూపించారు లెక్క. హ్మ్.
దానికి 27 కోట్లేనంట.
హ్మ్.
అంటే 20 అసలు ఒక రూపాయి మనం ఏసీబీ వాళ్ళు ఎంతకు పట్టుకుంటారండి?
హ్మ్.
500 రూపాయలకి 1000 రూపాయలు.
రూ. 1000 2000.
ఎన్నాళ్ళు జైలు శిక్ష పడుద్ది?
హ్మ్.
6 నెలల నుంచి 4 ఏళ్ళు.
హ్మ్.
అటు జీవితకాలం సంపాదించుకున్న డబ్బులన్నీ అయిపోతాయి.
అవును. హ్మ్.
మరి వాళ్ళకి లేనిది వీళ్ళది వచ్చేటప్పటికి కోటి అంటే నార్మల్, 25 లక్షలు అంటే నార్మల్, 50 లక్షలు అంటే రొటీన్, అసలు 100 కోట్లు అంటే తప్పించి లెక్కలోకి రాదు అంటే ఏంది అది అసలు?
హ్మ్. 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 అదే కదా! హ్మ్.
నువ్వు వెళ్ళు, కోర్టు ఉంది కదా, వెయ్యి దాంట్లో, లేదా ఆర్టీఐ యాక్ట్ కింద పెట్టు క్వశ్చన్.
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇన్నని ఇస్తున్నారు వాళ్ళు చెప్పేటువంటిది ఎప్పుడు జరగాలి ఇందులో అవినీతి?
హ్మ్.
బతికున్న మనుషులు చచ్చిపోయినా కూడా బతికున్నట్లు లెక్క చూపెట్టివ్వడం.
హ్మ్. అది గతంలో జరిగింది. అంటే ఈ డీబీటీ లేనప్పుడు జరిగినయి అయ్యే కదా! చాలా.
జన్మభూమి కమిటీలో జరిగింది అదే.
చాలా వరకు. హ్మ్. అందుకే కదా!
ఇప్పుడు అట్లాంటిది అవకాశం లేదు కదా.
అందుకే కదా ఇలా పెట్టారు. హ్మ్.
ఇప్పుడు అవకాశం లేదు కదా,
ఇది కూడా మళ్ళీ వెరిఫికేషన్ ఉంది. ఎవ్రీ 3 మంత్స్‌కి కూడా.
చేస్తున్నారు కదా.
ఆ! మళ్ళీ ఫింగర్ వెరిఫికేషను అదంతా ఉంది.
మరి ఇంకా ఏ కోణంలో నుంచి అవినీతి జరుగుద్ది?
కేవైసీ. హ్మ్. హ్మ్.
ఈ లెక్కలో నుంచి ఇందులో నుంచి అందులోకి మార్చారు దాంట్లో ఎంత తేడా ఉంది అంటే దానికి ఒక రిలయబుల్.
హ్మ్.
ఇప్పుడు ఒకటండి.